ఉల్టా పుల్టా అంటూ Bigg Boss season 7 Saturday episode కోసం నాగార్జున ఎంతగానో ఎదురు చూస్తూ ఉల్టా పుల్టా సీజన్ ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు అంటూ సీజన్ 7లో మరోసారి హీరో కార్తిక్తో కలిసి అడుగుపెట్టేశారు. వీకెండ్లో నాగార్జున అడుగు పెట్టగానే హౌస్మేట్స్ నెగిటివ్ షేడ్స్ కోసం మాట్లాడుతూనే ఒక్కొక్క హౌస్మేట్స్ కోసం మాట్లాడుతూ వచ్చేశాడు. ఇక మిగతా హౌస్మేట్స్ మీ అందరి కోసం తర్వాత మాట్లాడతా, ఇక కార్తీక్ వెళ్ళిపోయాక మీ సంగతి చెప్తా అంటూ ఫుల్ ఫైర్లో కనిపించేశారు నాగార్జున. మొదటిగా శివాజీ దగ్గర నుండి మొదలుపెట్టారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది? కెప్టెన్సీ కంటెండర్గా మీరు ఆడలేకపోయినప్పుడు ఆడలేకపోతున్నా అని చెప్తే సరిపోతుంది కదా, అంతేగాని ఇలా ఆడి ఆరోగ్యం పాడు చేసుకోవడం ఏంటి అంటే, లేదు సార్ నా ఆరోగ్యం అస్సలు బాగోవడం లేదు, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నా, హౌస్లో ఉండి ఆట ఆడకుండా ఉండడం నాకేమాత్రం నచ్చడం లేదు, అందుకని బాగాలేకపోయినా నా ప్రయత్నం నేను చేశాను, కానీ చివర్లో మన అమర్దీప్ పిల్లోడి ఆవేశంకి నేను ఇంకా అలా అయిపోయా అంటూ చెప్తూ బాధపడుతూ ఉంటారు. ఇక నాగార్జున అయితే అమర్పై ఫుల్ ఫైర్ అవడం జరిగింది. ఆటలో ఆవేశం ఉండొచ్చు కానీ ఆలోచన కూడా ఉండాలి అమర్ అంటూ.